Hi everyone, welcome back to our channel Jobs Information channel. మనం ఈరోజు ఈ వీడియోలో R R B Group D two thousand twenty ఫైవ్కి సంబంధించిన మొత్తం ఎంతమంది అప్లై చేశారు, మన తెలంగాణలో సికింద్రాబాద్ జోన్లో ఎంతమంది అప్లై చేశారు, ఎగ్జామ్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఇలాంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ మరియు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే Government of India, Ministry of Railways, Railways Recruitment Board నుంచి అయితే ఇదైతే రావడం అయితే జరిగింది. ఇదైతే అఫీషియల్గా అయితే రావడం అయితే జరిగింది. R R B wise of number of application submitted tentative అని అయితే రావడం అయితే జరిగింది. ఇది మన టెంటేటివ్ మాత్రమే, కొంచెం అయితే అటు ఇటుగా అప్లికేషన్స్ అయితే ఇంచుమించు ఇంతే వచ్చాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి కోటి ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు అప్లికేషన్లు అయితే మొత్తంగా రావడం అయితే జరిగింది. టోటల్ టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి ఇన్నైతే రావడం అయితే జరిగింది. మన సికింద్రాబాద్కి వచ్చేసి యూఆర్ వాళ్ళకి వచ్చేసి ఎనిమిది లక్ష ఎనిమిది లక్షల ఏడు వందల అరవై ఆరు పో అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఎస్సీ వారికి వచ్చేసి రెండు లక్షల యాభై ఏడు వేలు అయితే రావడం అయితే జరిగింది. ఎస్టీ వారికి వచ్చేసి లక్ష పన్నెండు వందల అరవై ఎనిమిది అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఇక ఓబీసీ వారికి వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఓన్లీ సికింద్రాబాద్లో వచ్చేసి తొంభై ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఈడబ్ల్యూ వారికి వచ్చేసి నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఇది మన సికింద్రాబాద్కి సంబంధించిన కేటగిరీస్ ఇది అప్లికేషన్స్ అయితే చూడొచ్చు, చూసాం ఇవరి దాకా. ఇప్పుడు ఒక్క పోస్ట్కి ఎంతమంది అప్లై చేశారు, ఒక్క పోస్టుకి ఎంత కాంపిటీషన్ ఉంది,
పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
ఇక్కడ మనకు టోటల్ వ్యాకెన్సీలు వచ్చేసి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వ్యాకెన్సీలు అయితే ఉండడం అయితే జరిగింది. మనకు అప్లికేషన్లు వచ్చేసి కోటి ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. దానికి మనం ఒక్క పోస్టుకు చూసుకుంటే మూడు వందల ముప్పై మూడు మంది అయితే కాంపిటీషన్ కాంపిటీషన్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనిలో మీకు జాబ్ రావాలంటే మీరు చాలా బాగా హార్డ్ వర్క్ అయితే చేయాలి. అప్పుడే మీకు అయితే జాబ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంతమందిని ఫిల్టర్ చేయాలి కాబట్టి ఎగ్జామ్ అయితే హార్డ్గానే ఉంటుంది. అందుకే మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. ఎగ్జామ్ అయితే మనకు దగ్గర దగ్గర ఆగస్టులో అయితే ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. అందుకే అందరూ ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. ఇలాంటి మరిన్ని జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ వచ్చేది కింద డిస్క్రిప్షన్లో మరియు టెలిగ్రామ్ పేజ్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అందరూ అయితే ఒకసారి చెక్అవుట్ అయితే చేసి చూసుకోండి. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి ఏ బుక్స్ చదవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దానికోసం అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అప్పుడైతే మీకు వీడియో త్వరగా అయితే అందుతుంది. Thank you.